హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాగ్స్ శ్రీనివాస్ లాగ్స్లో ఈరోజు మొలకల్చూరు టమోటా మార్కెట్లో టమోటో ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఈరోజు ఇరవై ఒకటవ తేదీ డిసెంబర్ నెల మొలకల్చూరు టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము టమోటా ధరల విషయానికి వస్తే కాయలు ఈ పొడికాయలు జ్యూస్ కాయలు అనుకాలీ టమోటాలు ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ నూట యాభై రూపాయలలోపు అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది అలాగే ఇంకా సెకండ్ క్వాలిటీ కాయలు విషయానికి వస్తే కొద్ది క్వాలిటీ ఉండే కాయలు నూట యాభై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందలు రెండు వందల యాభై రెండు వందల డెబ్భై రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ కాయలు అయితే మొలకల్చూరు టమోటో మార్కెట్లో టమోటో ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారము ఇరవై రెండు కేజీల బాక్సు మొలకల్చూరు టమాటో మార్కెట్లో రెండు వందల డెబ్బై రూపాయల నుంచి ప్రారంభమై మూడు వందలు మూడు వందల యాభై మూడు వందల డెబ్బై రూపాయల వరకు అయితే మొలకల్చూరు టొమాటో మార్కెట్లో టాప్ అయితే పలకటం జరిగింది టూ సెవెంటీ రూపీస్ టు త్రీ హండ్రెడ్ అండ్ సెవెంటీ రూపీస్ టాప్ రైజిన్ మొలకల్చూరు టమాటో మార్కెట్ యార్డ్ ఇంకా మార్కెట్ వేలంపాట జరుగుతూనే ఉంది ఇప్పటి వరకు అయితే మూడు వందల డెబ్బై రూపాయల వరకు అయితే టాప్ అయితే పలకటం జరిగింది ఓకే ఫ్రెండ్స్ ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ వాచింగ్ దిస్ వీడియో